దేవుడు చాలా మంచోడండి. ఎందుకు మంచోడు అంటున్నానంటే, దావీదు గురించి ఏమన్నాడంటే, దేవుడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, నా ఉద్దేశాలన్నీ నెరవేర్చుడు నెరవేర్చేవాడు దావీదు చాలా గొప్పవాడని పొగిడిన ఆయనే దావీదు తప్పు చేయగానే చేసిన తప్పు కూడా రాశాడండి. ఏమన్నా మనం ఎవరినైనా ప్రేమిస్తున్నాం అనుకోండి, వాళ్ళు ఏమైనా తప్పు చేశారనుకోండి, ఆ తప్పుని కప్పెట్టేస్తాం మనం. కానీ దేవుడు అలా కప్పెట్టలేదు. మంచిని రాశాడు, ఆయన చేసిన తప్పుని చూపించాడు సమాధానం. ఏమండి, మంచిని ఆయన చేసిన మంచి పనులు రాయించాడు, ఆయన చేసిన తప్పు కూడా చూపించాడు. అంటే మంచి పనిని చూపించినప్పుడు, తప్పుని చూపించినప్పుడు ఆయనకి పక్షపాతం లేదని మనం అర్థం చేసుకోవాలి. అంతేగాని ఇలాంటివన్నీ ఎందుకు రాశాడు అని కాదండి, మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మంచిని ఎందుకు రాశాడంటే, నువ్వు ఇలా మంచిగా ఉంటే నువ్వు ఎంత గొప్పవాడు అవుతావు, నువ్వు ఇలా చెడ్డతనం చేస్తే, చెడ్డ చెడిపోతే, నువ్వు ఇలా దుష్టిని ఆలోచించొప్పున పాపుల మార్గం అపహాసకులు కూర్చుండి చోటున నువ్వు కూర్చుంటే నువ్వు ఇలా అయిపోతావు, నువ్వు పాడైపోతావు అని మంచిని చెప్పాడు, చెడ్డని చెప్పాడు. మరి ఏది తీసుకుందాం మనం? ఆలోచించేయండి. ఏమంటే మన సమాజంలో ఉన్నప్పుడు మంచివారు ఉంటారు, చెడ్డవారు ఉంటారు. దొంగలు ఉన్నారు, జాగ్రత్త అంటాం. దొంగలు ఎవరు? ఎవరైనా దొంగలని మన ప్రభుత్వాన్ని అడిగామనుకో, ఏమో మాకేం తెలుసు అంటారు. ఎవరు దొంగలు? ఎవరైతే మంచిగా ఉంటారో వాళ్ళు పరిశుద్ధులు, ఎవరైతే వాళ్ళకి తోచినట్టుగా వెళ్ళిపోతారో వాళ్ళు దొంగలు. ఈరోజు బైబిల్ పట్టుకుని అందరూ పరిశుద్ధులు అనుకుంటున్నారా మీరు? బైబిల్ పట్టుకున్న వాళ్ళంతా? నో, అందులో మంచివారు ఉన్నారు, చెడ్డవారు ఉన్నారు. వాళ్ళు చెడ్డ వాళ్ళు ఎవరు, మంచి వాళ్ళు ఎవరు అనేది మీకు ఎలా తెలియద్ది? వాళ్ళ క్రియల్ని బట్టి మీరు తెలుసుకుంటారు అన్నాడు యేసు యేసుక్రీస్తు వారు. ప్రతి మంచి చెట్టు మంచి ఫలం ఫలిస్తుంది, పనికి మాలిన చెట్టు కాని ఫలం ఫలిస్తుంది. వాళ్ళ ఫలములను బట్టి మీరు తెలుసుకుంటారు అన్నాడు. మీరు ఫలములను బట్టి తెలుసుకోవాలి కానీ మీరు బైబిల్ పట్టుకున్న వాళ్ళందరూ పరిశుద్ధులని దేవుడు చెప్పలేదు కదా. మీరు వాళ్ళ క్రియలను బట్టి మీరు తెలుసుకోవాలి. ఏమండి, ఎన్నో విశ్వాసాలకు చెందిన వాళ్ళు ఉన్నారు, అందులో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. కనుక మంచి వాళ్ళు మనం వాళ్ళతో సహవాసం చేస్తాం, వాళ్ళు ఏ విశ్వాసానికి చెందిన వాళ్ళైనా. చెడ్డ వాళ్ళకి దూరంగా ఉంటాం, దుష్టులకు దూరంగా ఉంటాం, మంచి వాళ్ళకి సమీపంగా ఉంటాం. అవి మంచివారు వీళ్ళు, వీళ్ళతో సహవాసం చేద్దామని వాళ్ళతో సహవాసం చేస్తాం. వాళ్ళ దుష్ట విధానంలో ఉన్నారనుకో వాళ్ళకి దూరంగా ఉంటాం. మరి దేవుడు మంచోడు, మరి ఆయనతో సహవాసం చేస్తున్నారా? అయితే మీరు మంచోళ్ళు అవుతారు. బైబిల్ మంచిది, దేవుడు మంచోడు, ఆయనతో సహవాసం చేస్తే మీరు మంచోళ్ళు అవుతారు. కనుక మాతో సహవాసం చేయమని మేము చెప్తలేదు, కానీ మా దగ్గర ఉన్న దేవుడు మంచివాడు, ఆయనతో సహవాసం చేయండి. ఆయనతో సహవాసం చేస్తే మీరు కూడా సమాజానికి, ప్రపంచానికి, లోకానికి మంచివారు అయిపోతారు. ఆ మంచివారు అయిపోయారనుకో, మీరు మంచి వాళ్ళ దగ్గర ఎవరు ఎవరుంటారు?
దేవుడు ఉంటాడు. దేవుడు అందరికీ, యేసుక్రీస్తు అందరికీ ప్రభు, యెహోవా అందరికీ ఉపకారి, అపకారం ఎవ్వరికీ చేయడు. ఆ ఉపకారి మీకు ఉపకారం చేయాలంటే మీరు బైబిల్ని ఎప్పుడు కూడా దూషించొద్దు. బైబిల్ని అర్థం చేసుకుని గొప్పవారిగా అవ్వాలి. అయితే మీకు బైబిల్ వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి, దేవుని వల్ల ఎన్నో లాభాలు, భూ సంబంధంగా పరసంబంధంగా ఎన్నో లాభాలు. మన దేశం, మన రాష్ట్రం, టోటల్గా ప్రపంచం ఈ లాభాలన్నీ పొందాలని కోరుతూ మీకు నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను.